హలో ఫ్రెండ్స్, చూడండి ఎంత పెద్ద వర్షమో అసలు. గాలి అయితే మామూలుగా లేదు. ఇంటి ముందున్న చెట్టు చూడండి ఎలా పడిపోయిందో అడ్డంగా రోడ్డుకి. జస్ట్ మిస్ కారులో పడేది, కార్ మీద. చూడండి అసలు ఎలా పడిందంటే కల్లారా చూశాను. అమ్మో, చెట్ల దగ్గర మాత్రం ఉండకండి. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత పెద్ద చెట్టు అన్నమాట అది. మీకు దగ్గర నుండి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూసారా? ఫస్ట్ ఆ సైడ్ కొమ్మ ఇరిగింది, ఇప్పుడు ఈ సైడ్ కొమ్మ ఇరిగి జస్ట్ అనమాట. ఇంకా కార్ మీద పడేది అనుకున్నా, పడలేదు ఎలాగో. దయచేసి చెట్ల కింద ఉండకండి, తడిచినా ఇంటికి చేరండి, కానీ చెట్ల కింద మాత్రం ఉండకండి, ఓకేనా? మామూలుగా లేవు సౌండ్స్, ఉరుములు మెరుపులతో వర్షం అంటాం. అసలు ఎంత భయంకరంగా ఉందంటే ఇంట్లో ఉన్న వాళ్ళకే భయం వేస్తుంది. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మా పొదిలిలో మాత్రం బీభత్సంగా గాలి వాన చూడండి, అసలు రోడ్డుకి అడ్డంగా పడిపోయింది ఆ చెట్టు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఉరుములు శబ్దాలు చూడండి ఎలా వస్తున్నాయో. ఉరుములు మెరుపులు అసలు ఎంత భయంకరంగా ఉంది. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.